అందరికీ నమస్తే, welcome to our channel Teacher Techs. ఈ యొక్క వీడియోలో SA2 marks ఏ విధంగా ఎంట్రీ చేయాలి, అదేవిధంగా ఈ యొక్క మార్కులకు సంబంధించి వర్కింగ్ డేస్ని ఎక్కడి నుంచి కౌంట్ చేయాలో డీటెయిల్గా చూద్దాం. మనం మార్కులు ఎంట్రీ అయితే ప్రతిసారి ఉన్నట్టుగానే మనకు isms Telangana వెబ్సైట్లో అయితే ఈ యొక్క మార్క్స్ అయితే ఎంట్రీ చేసుకోవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. నేను డైరెక్ట్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ సిసి లాగిన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సిసి లాగిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయితే కావాలి. పేజీలోకి వెళ్ళిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ సిసి ఎంట్రీ అనే ఆప్షన్ దగ్గర SA2 అనే కొత్త ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క దానిపై క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా రావడం జరుగుతుంది మనకు టైప్ ఆఫ్ ఎగ్జామ్ SA2. ఇక్కడ క్లాస్ అన్న దగ్గర క్లాస్ సెలెక్ట్ చేసుకొని మీడియం సెలెక్ట్ చేసుకుని గో అంటే మనకు ఆ యొక్క క్లాసులో విద్యార్థులందరూ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా ఓపెన్ కావడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ క్లాసు, ఇక్కడ సెక్షన్ అండి, మీడియం కాదు. క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది. యూడై స్టూడెంట్ ఐడి, మామూలు ISMS student ID, student name వచ్చింది, సెక్షన్ వచ్చేసింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ అటెండెన్స్ డేస్ వచ్చింది. ఇక్కడ తెలుగు మార్క్స్, ఇంగ్లీష్, ఇక్కడ ఇంగ్లీషు మ్యాథ్స్ టోటల్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సైడ్ చూస్తుంటే మనకు హెచ్పిఈ, ఏసీఈ యొక్క మార్క్స్ అయితే ఉంటాయి. అయితే మనకి ప్రతి ఒక్క సబ్జెక్ట్కి వచ్చేసి మనకు అవుట్ ఆఫ్ 50కి అయితే మార్క్స్ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నేను 49 ఎంటర్ చేస్తే A+ అని రావడం జరిగింది. టోటల్లో కూడా ఆటోమేటిక్గా అదే వచ్చింది. ఇక్కడ హెచ్పిఈ, ఏసీఈ, డబ్ల్యూసిఈ, విఈఎల్ఎస్ కూడా మనకు అవుట్ ఆఫ్ 50కి వేయవలసి ఉంటుంది. స్టూడెంట్ పర్ఫార్మెన్స్ ఆధారంగా మీరు ఇది మార్క్స్ వేయవచ్చు. మరి వర్కింగ్ డేస్కి వచ్చినట్టయితే ఇక్కడ నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ 131కి అయితే ఇచ్చాడు. మరి ప్రతి స్టూడెంట్కి వర్కింగ్ డేస్ 131 ఎక్కడి నుంచి కౌంట్ చేయవలసి ఉంటుందంటే మనకి ఈ 29 అక్టోబర్ 2024 నుండి 23 ఏప్రిల్ 2025 వరకు అయితే మొత్తం వర్కింగ్ డేస్లో ఆ విద్యార్థి ఎన్ని రోజులు హాజరయ్యాడో కౌంట్ చేసి టోటల్ 131కి ఇక్కడ మనం వేయడం అయితే జరుగుతుంది. మరొకసారి చూసుకోండి, నేను కింద డిస్క్రిప్షన్లో కూడా వర్కింగ్ డేస్ అయితే ఇవ్వడం జరిగింది. 29 అక్టోబర్ 2024 నుండి 23 ఏప్రిల్ 2025కి అయితే ఈ యొక్క వర్కింగ్ డేస్ని కౌంట్ చేయవలసి ఉంటుంది. ఓకే, చివరికి మనం ప్రతి ఒక్కరి మార్క్స్ ఎంటర్ చేసి ముందట చెక్ బాక్స్లో చెక్ చేసుకుని ఇక్కడ సేవ్ అండ్ ఎడిట్ దగ్గర చేసుకుంటే మార్క్స్ మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు తప్పులైతే, అండ్ ఫైనల్ సబ్మిట్ చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అయితే లేదు. ఓకే, మీరు ఖచ్చితంగా ఫైనల్ సబ్మిట్ అయితే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఫైనల్ సబ్మిట్ చేస్తేనే మనకి మార్క్స్ ఎంట్రీ దగ్గర మనకి ప్రోగ్రెస్ అయితే చూపిస్తుంది. ఓకే, ఈ విధంగా మనం ప్రతి క్లాసు ఎంట్రీ చేసుకున్న తర్వాత ప్రోగ్రెస్ కార్డులు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో అయితే ప్రోగ్రెస్ కార్డ్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రింట్ కానీ పీడిఎఫ్ ఏ విధంగా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. అదేవిధంగా బల్క్ పీడిఎఫ్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. అంటే క్లాస్ మొత్తం అందరికీ ఒకే పీడిఎఫ్లో వచ్చేటట్టు అయితే మనం ఇక్కడ చేసుకోవచ్చు.
ఇక్కడ మార్క్స్ ఎంట్రీ చేసేటప్పుడు మీకు సమస్యలు ఎదురైనట్లయితే ఒక క్లాసులో 50 మంది విద్యార్థులు ఉన్నప్పుడు అందరివి ఎంట్రీ చేయకుండా ఒక 10 మంది ఎంట్రీ చేసి సబ్మిట్ చేసి నెక్స్ట్ మరొక 10 మంది ఈ విధంగా ఎంట్రీ చేస్తూ పోతే వెబ్సైట్లో సమస్యలు ఉన్నా కూడా మనకి కొంచెం ఫ్రీగా అవ్వడం అనేది అయితే జరుగుతుంది. ఓకే, మరిన్ని అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మిత్రులకైతే షేర్ చేయండి. Thank you.